పరిశుద్ధ గ్రంథం నుంచి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వాక్యాన్ని మనము చదువుకుందాం. రోమా ఎనిమిది ఎనిమిది. కాగా శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపరచనేరరు. శరీర స్వభావం కలిగిన వాళ్ళు దేవుని సంతోషపరచనేరరు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం నిన్నటి దినమున మన శత్రువుని గురించి మనం ధ్యానిస్తున్నాం. మన శత్రువు ఎవరు? మనకు విరోధముగా పనిచేస్తున్నటువంటి, మనలను ఆత్మీయతలో దిగజారుస్తున్నటువంటి, మనలను దేవునికి విరోధమైన క్రియ క్రియలు చేసేందుకు మనల్ని ఫోర్స్ చేస్తున్నటువంటి శత్రువు ఎవరు అంటే మన శరీరమే అని మనం తెలుసుకున్నాం. కాబట్టి ఏ దుష్టుడో సాతానుడో నీ చే మన చేత మరి అపవిత్ర క్రియలు లేకపోతే దేవునికి దుఃఖపరిచే క్రియలు చేయడు. కానీ మన శరీరము, మన బలహీనమైనటువంటి శరీరాన్ని వాడు ప్రేరేపిస్తాడు. ప్రేరేపించడం ద్వారా దేవునికి విరోధమైన క్రియ మనం చేస్తాం. మరి ఆదాము అవ్వలు మనం గమనిస్తే అవ్వ అవ్వ చేతి అవ్వ చేత పండు మరి సాతానుడు తినిపించలేదు. పాము రూపంలో వాడు వచ్చి అతడు ఏం చేస్తున్నాడు, ఒక ఆలోచన పుట్టిస్తున్నాడు. పుట్టించి ఆ పనిని అవ్వ శరీరం చేత చేయించాడు. అవ్వ శరీరం చేత ఆ పనిని చేయించాడే కానీ తను పండు కోసి నోట్లో పెట్టలేదు అక్కడ. అదేవిధంగా సాతానుడు ఏం చేస్తాడంటే బలహీనమైనటువంటి మన శరీరం చేత తప్పు చేయిస్తాడు. అందుకే మన శత్రువు ఎవరు అంటే మన శరీరమే మన శత్రువు. మన శరీరాన్ని మనము స్వాధీనపరచుకునగలిగిన వాళ్ళు, మరి మన శరీరాన్ని కంట్రోల్ చేసుకోగలిగిన వాళ్ళు నిశ్చయంగా వాళ్ళు సమస్తమును జయించువారిగా ఉంటారు. శరీరమును జయించుటే లేదా శరీర సంబంధమైన మనస్సును జయించుటే మనము జయ జీవితంలోనికి నడిచేందుకు పునాదిగా మారు. కాబట్టి ప్రభు అయిన యేసు శరీరధారిగా వచ్చి మన వలె శోధించబడి ఆయన పాపం లేనివాడిగా తన్ను తాను సెలవులో అప్పగించుకుంట ద్వారా శరీరాన్ని ఆయన జయించాడు.
అలాగే జయించుటకు మన కృపనిస్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ వాక్యం చెప్తుంది, శరీరానుసారమైన లేదా శరీర స్వభావం కలిగి జీవించే వాళ్ళు ఎప్పుడు కూడా దేవుని సంతోషపరచలేరు. ఎందుకంటే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి కొరింథీ మూడవ అధ్యాయము రెండు మూడు వచనాలు ఇక్కడ వాక్యం చెప్తుంది, అప్పటిలో మీకు బలం చాలిపోయినందున పాలతోనే మిమ్మల్ని పెంచి తిని కానీ అన్నంతో మిమ్మల్ని పెంచలేదు. మీరింకా శరీర సంబంధులై ఉండుట వలన ఇప్పుడును మీరు బలహీనులై ఉన్నారు కదా. మీలో అసూయ కలహము ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్య రీతిగా మాట్లాడుకునేవారు కాదా? కాబట్టి శరీర సంబంధులుగా ఉండుట మనల్ని బలవంతులుగా కాదు, బలహీనులుగా మారుస్తుంది. శరీర సంబంధమైన జీవితము దినదినానికి మనము మనం అనుకోవచ్చు, నేను నా శరీరానుసారం నా శరీరానికి ఇష్టమైన రీతిలో నేను జీవిస్తున్నాను, నా శరీరం ఏమనుకుంటే అది నేను చేయగలుగుతున్నాను అని. కానీ శరీరానుసారమైన మనస్సు నిన్ను బలహీనుడిగా చేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే శరీరానికి ఇష్టమైన రీతిగా జీవించడం ద్వారా శరీరానికి మనం బానిస అయిపోయాం. శరీరానికి బానిసగా మారాం కాబట్టి మనము శరీరం ఏం చెప్తుందో అది చేసుకుంటుంటాం. చూడండి, ఒక ఒక వ్యసన వ్యసనాలతో బలహీనతలతో ఉండే వ్యక్తుల్ని మనం గమనించితే వాళ్ళకి మరి ఆ పాపం చేస్తే వారి శరీరము నాశనమవుద్దని తెలుసు. కానీ ఏం చేస్తారు? మరలా మరలా ఆ శరీరం యొక్క ఫోర్స్ని, శరీరం యొక్క ప్రేరేపణను కంట్రోల్ చేసుకోలేక తిరిగి అదే పాపం, తిరిగి అదే విధమైనటువంటి అపవిత్ర క్రియలు. ఎందుకంటే వాళ్ళు శరీర శరీర వాళ్ళ శరీరానికి వాళ్ళు ఓడిపోయారు. వాళ్ళ శరీరాన్ని వాళ్ళు జయించలేకపోతున్నారు. వాళ్ళ శరీరాన్ని ఒక వ్యక్తి ఎప్పుడైతే జయించగలడో అతడు ఈ లోకంలో నిజమైనటువంటి జయ జీవితంలో ముందుకు నడుస్తాడు. అటువంటి వారే దేవుని కుమారులై ఉంటారు. హల్లెలూయా. దేవుని బిడ్డలు శరీరానుసారంగా ప్రవర్తించరు. శరీర సంబంధమైన క్రియలు చేసే వాళ్ళు ఎప్పుడు కూడా దేవుని బిడ్డలు కానేరరు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది రోమా ఎనిమిది పద్నాలుగులో, దేవుని ఆత్మ చేత ఎందరు నడిపించబడతారో వారే దేవుని కుమారులై ఉంటారు. కాబట్టి శరీర సంబంధమైన క్రియలు చేసే వాళ్ళు ఎప్పుడు కూడా దేవుని కుమారులు కానేరరు. మనము మన శరీరములో శరీరానికి ఎక్కడైనా లోబడిపోతున్నాము, మనము తెలియకుండానే బలహీనతలో పడిపోతున్నాము అంటే దానికి కారణము ఎక్కడో మనము శరీరానికి లోబడిపోతున్నాం. మన శరీరము మనల్ని కంట్రోల్ చేస్తుంది. అది ఏ బలహీనత కావచ్చు. కొంతమందికి మరి కోపం వస్తుంటుంది, అది ఒక శరీర బలహీనత. కొంతమందికి మరి నోరు కంట్రోల్లో ఉండదు, శరీర బలహీనత. మరి కొంతమందికి అహం ఉంటుంది, లేకపోతే ఇంకో ఇంకొంతమందికి శరీర ఆశలు ఉంటాయి. కొంతమంది వ్యసనాలకు బానిసలైపోయి ఉంటారు, వాటి నుంచి బయటికి రాలేదు. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయి? శరీరంలో నుంచి వస్తున్నటువంటి ఆశలు ఇవంతా కూడా ఆత్మలో నుంచి వచ్చేవి కాదు. ఆత్మలో నుంచి వచ్చే క్రియలన్నీ కూడా పరిశుద్ధమైనవి, నిన్ను పరిశుద్ధపరిచేవి, నిన్ను క్రీస్తు పోలికలోనికి రూపాంతరపరిచేవి. వాక్యానికి విరోధంగా, దేవుని ఆత్మకు విరోధముగా ఉన్న ఏ ఆలోచన కావచ్చు, ఏ స్వభావం కావచ్చు, అది మన శరీరంలో నుంచి పుట్టుట ద్వారా మన శరీరాన్ని అపవిత్రపరుస్తుంది. అది మన ఆత్మను బాధ పెడుతుంది, మనలో ఉన్న పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తుంది. అందుకే మనము మన శరీ మన శత్రువైనటువంటి శరీరాన్ని నలగొట్టడానికి ప్రాక్టీస్ చేయాలి. అందుకే పౌలు భక్తుడు ఈ మాట చెప్తాడు. మొదటి కొరింథీ తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని మనం చదువుదాం. మొదటి కొరింథీ తొమ్మిది ఇరవై ఐదు ఇరవై ఏడు, గాలిని కొట్టినట్టు నేను పోట్లాడుట లేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుడినైపోతానేమో అని నా శరీరమును నలగొట్టి దాన్ని లోబరుచుకొంచున్నాను. హల్లెలూయా. కాబట్టి వాక్యాన్ని బోధించిన తరువాత మరి నేను ఒకవేళ భ్రష్టుడినైపోతానేమో, కాబట్టి ముందుగా నన్ను నేను శుద్ధి చేసుకోవాలా, నన్ను నేను పవిత్రపరచుకోవాలా. మనం చాలా మంది దైవజనులు కూడా ఎట్లున్నారంటే ఇతరులకి నీతి సూక్తులు బోధిస్తారు, వారి జీవితాలు భ్రష్టత్వంతో నింపబడి ఉంటుంది, వారి జీవితాలు పాపయుక్తంగా మారిపోయి ఉంటాయి. సాక్ష్యం లేని సేవకులు అనేక మంది ఉన్నారు, సాక్ష్యం లేని క్రైస్తవులు అనేక మంది ఉన్నారు. కాబట్టి పౌలు భక్తుడు చెప్తున్నాడు ఇక్కడ, ఎక్కడ నేను ఇతరులకి ప్రకటించి నేను భ్రష్టుడినైపోతానేమో, కాబట్టి మొట్టమొదట నా శరీరాన్ని నేను నలగొట్టుకోవాలా. నా శరీరాన్ని నేను నలగొట్టి, నా శరీరాన్ని నేను సిలువేసుకొని, నా జీవితాన్ని నేను సరి చేసుకున్నప్పుడే నేను ఇతరులకు బోధించాలి.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అనేక మంది క్రైస్తవులు ఇప్పుడు ఎలా ఉన్నారంటే ఇతరులు చేసే ప్రతి తప్పును వేలెత్తి చూపిస్తున్నారు. ఆ దినమున్నటువంటి పరిసయ్యులు సద్దూకయ్యుల్లాగా తయారైపోయినారు. లేదంటే పక్కనోడి తప్పుని వేలెత్తి చూపించి, ఇదో వాడు ఆ తప్పు చేస్తున్నాడు, వీడి తప్పు చేస్తున్నాడు, వాడు ఆ తప్పు చేస్తున్నాడు, నేను బైబిల్ పట్టుకొని చర్చికి పోతున్నాను. కానీ మన హృదయంలో ఎంత భయంకరమైనటువంటి పాపము రాజ్యం వెళ్తుందో, మన శరీరాన్ని ఏది కంట్రోల్ చేస్తుందో అనేది దేవునికి తెలుసు. కాబట్టి నీ శత్రువైన శరీరాన్ని నలగొట్టుకోకుండా నిన్ను దేవునికి విరోధంగా జీవింపచేస్తున్నటువంటి క్రియలని, స్వభావాలను అంతం చేసుకోకుండా మనము ఒక బానిస బ్రతుకు బతుకుతూ క్రైస్తవులుగా మనం చలామణి అవడము మనల్ని మనం మోసం చేసుకోవడం. కాబట్టి మనము నిజమైన దేవుని బిడ్డలుగా ఉండాలంటే మన శరీరాన్ని నలగొట్టుకునే అనుభవం మనకు రావాలి. ప్రతి వాక్యానికి విరోధమైన స్వభావము మనల్ని కంట్రోల్ చేస్తుంది. ఆ స్వభావాల్ని మనం ఏం చేయాలి? ఎప్పటికప్పుడు కంట్రోల్ చేసుకోవాలి, లేదా ఆ క్రియలకు మనల్ని చచ్చిపోవాలి. ప్రభు అయిన యేసు ఆయన ఏం చేస్తున్నాడు చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం మనం చదువుదాం. ఆయన వాక్యం చెప్తుంది, శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనములతో కన్నీళ్లతో తన్ను మరణముకు నుండి రక్షింపగలువానికి ప్రార్థన యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరించబడెను. హల్లెలూయా. కాబట్టి శరీరధారిగా ఉన్న సమయంలో ఆయన శరీరముతో ఆయన ఎదుర్కోవాల్సిన శోధనలన్నీ ఆయన ఎదుర్కొన్నాడు. కానీ ఆయన శరీరాన్ని ఏం చేశారంట? అనుదినము ఆయన దేవునికి సమర్పిస్తున్నాడు. ఆయన ప్రతిదినము రోదనతో, కన్నీళ్లతో, ఆయన ప్రార్థన యాచనలతో భయభక్తులు కలిగి జీవించుట చేత ఆయన దేవుడు అంగీకరించాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హెబ్రీ నాలుగో అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేను వచనం వాక్యం చెప్తుంది, మన ప్రధాన యాజకుడు మన బలహీనతలందు మనతో సహానుభవం లేనివాడు కాడు గాని సమస్త విషయములలో మనవలే శోధించబడినను ఆయన పాపం లేనివాడిగా ఉండెను. హల్లెలూయా. మనలాగే ప్రతి విషయంలో యేసయ్య శోధించబడ్డాడు.
ఆయన అతి పరిశుద్ధుడుగా, ఎవరు తాకలేని వ్యక్తిగా, మరి జనుల మధ్యలో సడన్గా ప్రత్యక్షమయ్యి మాయమైపోవడం లేదు. ఆయన ఆయన మన మన మధ్యలోనే, మన మనతోనే ఆయన ఉన్నాడు. మరి దేవుని వాక్యం చెప్తుంది, ఆయన ఎక్కడ ఉన్నాడో అక్కడ పాపులు, సుంకరులు గుమికూడే వాళ్ళంట. ఆయన మనవలే శోధించబడ్డాడు. పరిశుద్ధ గ్రంథంలో ఆయన ఎదుర్కొన్న శోధనలన్నీ రాయలేదు, కానీ ఒకే ఒక శోధన గురించి రాశారు. ఏది? సాతాను యేసుప్రభుని శోధించిందని. మిగతా శోధనలన్నీ కూడా రాయడానికి పరిశుద్ధ గ్రంథం సరిపోదు. అందుకే మనం ఏమాత్రం తెలుసుకోవాలో ఆ విషయాలు మట్టుకే పరిశుద్ధ గ్రంథంలో రాయబడ్డాయి. చాలా మంది ఏంటంటే ఇవన్నీ పరిశుద్ధ గ్రంథంలో లేవంటే అవన్నీ మనం తెలుసుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు రక్షింపబడ్డానికి ఏం తెలుసుకోవాలో ఆ మాటలు పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాసి ఉంచాడు. కానీ ఒకే ఒక మాటలో దేవుని వాక్యం ఏం చెప్తుంది? సమస్త విషయములలో మనవలే శోధించబడ్డాడంట ఆయన యేసు ప్రభు. సమస్త విషయములలో, సమస్తము అంటే నువ్వు ఎదుర్కొంటున్న శోధనలన్నీ, నేను ఎదుర్కొంటున్న శోధనలన్నీ, ప్రతి విషయంలో యేసు ప్రభు శోధించబడ్డాడు. ఏ విధంగా శోధించబడ్డాడు? దేవుళ్ళ శోధించబడలేదు. ఆయన శరీరధారిగా, ఆయన ఒక సామాన్యమైన మానవునిగా, నూటికి నూరు శాతం ఆయన దావీదు కుమారుడిగా శోధించబడ్డాడు. దేవుని కుమారుడిగా మరణాన్ని జయించి లేచాడు ఆయన. హల్లెలూయా. కాబట్టి మనవలే శోధించబడి ఆయన పాపము లేని వానిగా ఉన్నాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎట్లా పాపం లేని వాడిగా ఉన్నాడంటే ఆయన అనుదినము రోదన, కన్నీరు, ఉపవాసములు, దేవునికి ప్రార్థనలు, యాచనలు ఇవి చేస్తూ తన శరీరాన్ని నలగొట్టుకుంటున్నాడు. శరీరాన్ని నలగొట్టుకుంటున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన శరీర క్రియలను మనం నలగొట్టుకోలేకపోతే మన మన శత్రువైన శరీరానికి మనం లోబడిపోతాం. మన శత్రువు మనల్ని జయించాడు అంటే మనం శరీరానుసారులుగా జీవిస్తూ ఉంటాం. శరీరానుసారమైనటువంటి క్రియలు మన ద్వారా బయటికి కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఈ దినమున నిన్ను ఏది కంట్రోల్ చేస్తుంది? నీ శరీరం చెప్పిన మాటలు వింటున్నావా? శరీర ప్రకారమైనటువంటి క్రియలు మన ద్వారా బయటికి కనిపిస్తున్నాయా? లేదా ఆత్మ ఆత్మానుసారంగా మనం జీవిస్తున్నామా? ఆత్మానుసారమైన క్రియలు మనలో ఉంటూ ఉన్నాయా అని మనం మనము ప్రశ్నించుకోవాలా? మరి మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి పేతురు రెండవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు మనం చదువుదాం. ఇక్కడ వాక్యం చెప్తుంది, ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు కనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులని దూషింతురో ఆ విషయంలో వారు మీ సత్క్రియలు చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని మిమ్మల్ని బ్రతిమాలు కొంచున్నాను. కాబట్టి పేతురు గారు బ్రతిమలాడుతున్నాడు. ఏమని? అయ్యా, మీరు దేవుని బిడ్డలైన తర్వాత ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించండి, కా వాటిని విడిచిపెట్టండి. వాటిని విడిచిపెట్టి మీరు సత్క్రియలు చేస్తూ, మీరు చేస్తున్న సత్క్రియలు చూసి అన్యులు దేవుని మహిమపరుచునట్లు వారి మధ్య మంచి ప్రవర్తన కలిగి ఉండండి అయ్యా, మంచి ప్రవర్తన కలిగి ఉండండి. దేవుని బిడ్డలకు ఉండవలసినటువంటి మంచి స్వభావాలు మీరు కలిగి ఉండండి. మంచి ప్రవర్తన మీలో కనపడాలని మిమ్మల్ని మేము బ్రతిమలాడుతున్నా, మిమ్మల్ని మిమ్మల్ని వేడుకుంటున్నాను అంటున్నాడు. దేవుని నామాన్ని మహిమ కలిగిందా అంటే ఆ కాలంలోనే మరి ఏ విధమైనటువంటి ఆ విశ్వాసులు ఉన్నారో చూడండి. అప్పుడే ఆయన బ్రతిమలాడుకుంటున్నాడు. మరి ఆ దినాల్లో బ్రతిమలాడుతున్నాడు అంటే ఇప్పుడు అంచె దినాల్లో పరిస్థితులు ఏంటి? మన వాళ్ళు ఎట్లున్నారు? మన క్రియలు ఎలా ఉంది? కాబట్టి సంఘము ఈ దినమున భయంకరంగా అపవిత్రపరచబడింది. మనుషులు స్వార్థ ప్రియులైపోయినారు. సంఘము ఎట్లయిపోయిందంటే వారికి తగిన బోధలు వెతుక్కుంటున్నారు. మాకు అనుకూలంగా ఏ ఒక్క తప్పిదమును ఎత్తి చూపించకుండా మరి అనుకూలమైనటువంటి బోధలు, అనుకూలమైనటువంటి పరిస్థితులు మాకుండాలి. లేదు అటువంటి బోధ వస్తుందనుకోండి, మరి వెంటనే అక్కడ నుంచి లేచి వెళ్ళిపోవడము, లేకపోతే ఆ విషయాలు విస్మరించడము, మాకెందుకులే, మాకు సంబంధం లేనటువంటి విషయాలు మాట్లాడుతున్నారన్న విధంగాను మరి అనేక మంది దేవుని బిడ్డలు అట్టు ఉంటున్నారు. దానివల్ల ఎవరికి నష్టం? మనము వాక్యానుసారంగా జీవించినప్పుడే మన జీవితాలకు అది మేలు, రక్షణకరం. కాబట్టి మనము మన శత్రువైనటువంటి శరీరాన్ని జయించాలంటే ప్రభు అయిన యేసు చేసినట్లు మొట్టమొదట ఏంటంటే మన శరీరాన్ని నలగొట్టుకునే ఉపవాసములో ఉండాలి. మనం శరీరాన్ని నలగొట్టే ప్రార్థన యాచనలు మనము కలిగి ఉండాలి.
పౌలు భక్తుడు శరీరాన్ని నలగొట్టుకుంటున్నా అంటున్నట్టు మనము శరీరం ఎప్పుడైతే ఉప్పొంగుతుందో ఆ సమయంలో మనము ఆ క్రియలను నలగొట్టడానికి ప్రార్థనలు గడపాలి. ప్రభువా, ఈ స్వభావం నన్ను శోధిస్తుంది, దేవునికి విరోధమైన ఆలోచనని అనుగ్రహిస్తుంది, దేవునికి విరోధమైనటువంటి క్రియలు చేసేందుకు నన్ను ఫోర్స్ చేస్తుందంటూ శరీరాన్ని ఉపవాసముతో, ప్రార్థనతో, కన్నీటితో, రోదనతో దేవుని చేతిలోనికి మనం అప్పగిస్తూ మనము మనకు విరోధమైనటువంటి శరీరాన్ని నలగొట్టడం ప్రారంభించాలి. ఆ విధంగా నలగొట్టుట ద్వారా మన శరీర క్రియలకు మనం లోబడం, శరీరం ఇచ్చే సిగ్నల్స్కి మనము ఫాలో చేయం. శరీరానుసారంగా మనము జీవించుట మనకు మరణాన్ని తీసుకొస్తుందట. ఆత్మానుసారమైన జీవితము మనకు జీవాన్ని ఇస్తుంది. హల్లెలూయా. కాబట్టి మనము జీవాన్ని పొందుకోవాలంటే శరీరాన్ని నలగొట్టాల్సిందే, వేరే మార్గం అనేది ఇంకొకటి లేదు. కాబట్టి మొట్టమొదటిగా మన శరీరాన్ని సరి చేసుకోవడానికి మనం ఉపవాసముతో, ప్రార్థనతో, కన్నీటితో ప్రభువైన యేసు ఏ విధంగా తను తాను అర్పించుకున్నాడో ఆ విధంగా మనల్ని మనం అర్పించుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం, రోమా పన్నెండు మొదటి వచనంలో దేవుని వాక్యం చెప్తుంది ఇక్కడ, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బ్రతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. కాబట్టి ఏం చేయాలంట? ఉపవాస ప్రార్థన ద్వారా సజీవ యాగముగా మన శరీరాన్ని దేవునికి అర్పించుకోవాలి. ప్రతిరోజు మరి దేవునికి విరోధమైనటువంటి క్రియ మనలో కనపడిన ప్రతిసారి ప్రార్థన, దేవా ఈ పరి యొక్క పరిస్థితికి నేను చచ్చిపోతున్నాను, సజీవ యాగముగా నేను మరణిస్తున్నాను అంటూ ఆ శరీర స్వభావానికి మనం మృతులుగా ఉన్నప్పుడే ఆత్మలో మనం జీవిస్తాం, ఆత్మలో మనం సజీవులమవుతాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సజీవ యాగముగా అంటే ఏంది? జీవించే యాగాలుగా మన శరీరాలు మారాలంట. జీవించే బలులుగా మనం ఉండాలి. ఆ విధంగా ప్రతి దేవునికి విరోధమైన స్వభావానికి, శరీరం ఇచ్చే ఆలోచనకు మనము ప్రతి దినము మరణించే అనుభవం ఉండాలి. వారానికి కనీసం ఒక్కసారన్నా నీ శరీరం కొరకు ఉపవాసం ఉండండి. నీ శరీరము ఉప్పొంగే శరీర సంబంధమైన ఆలోచనలకు మరి నేను చనిపోవాలి ప్రభువా అంటూ శరీరాన్ని నలగొట్టండి.
అనుదినము ప్రార్థనతో, కన్నీటితో, యాచనతో శరీరాన్ని నలగొట్టే అనుభవం, శరీరాన్ని దేవునికి అర్పించే అనుభవంలో ఎదగండి. దేవుడు ఖచ్చితంగా మనకు ఆ శరీరాన్ని జయించే కృపనిస్తాడు. ఆ కృప పొందుకున్న తర్వాత మనము సులువుగా శరీరాన్ని ఓడించగలం. అప్పుడు శరీర సంబంధమైన ఆలోచన రాగానే నోటితో ఒక కమాండ్తో మనం ఆ శరీర క్రియను మనం జయించగలం. కానీ ఆ అనుభవంలోనికి రావాలంటే నువ్వు ఉపవాస ప్రార్థనల ద్వారా, కన్నీటితో రోధించుట ద్వారా, ప్రభువు సన్నిధిలో సజీవ యాగముగా నీ శరీరాన్ని అర్పించి అర్పించి శరీరాన్ని నువ్వు ఓడించాలి. శరీరాన్ని ఓడించ ఓడించే కృప ప్రార్థనల ద్వారా మనం పొందుకుంటాం. ఉపవాస ప్రార్థన ద్వారా మనం పొందుకుంటాం. నీ శరీరము ఇంకా ఏ ఏ విషయంలో నిన్ను మరి ఫోర్స్ చేస్తుందో, ఏ ఏ విషయంలో దేవునికి విరోధమైన క్రియ చేసేందుకు నిన్ను ప్రోత్సాహపరుస్తుందో ఆ క్రియలన్నిటిని కూడా దేవుని చేతికి తీసుకొచ్చి నీ శరీరాన్ని అర్పించు. దేవుని సన్నిధిలో అర్పించి కన్నీటితో నైనా దీని నుంచి నాకు విడుదల కావాలి అంటూ ప్రభు సన్నిధిలో నువ్వు మొరపెట్టు. చూడు, చూడండి, దేవుని వాక్యం చెప్తుంది. మరి నూట ముప్పై తొమ్మిదవ దావీదు కీర్తనలో, నూట ముప్పై తొమ్మిదవ దావీదు కీర్తన ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు దేవుని వాక్యం చెప్తుంది. దేవా, నన్ను పరిశోధించి నా హృదయాన్ని తెలుసుకో, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకోను. నీకు ఆయాసకరమైన మార్గం నా ఉన్నదే నా యందు ఉన్నదేమో చూడుము, నిత్య మార్గము నన్ను నడిపు. కాబట్టి దేవుని దగ్గర మన జీవితాలు తెరిచిన పుస్తకాల్లాగా ఉంటాయి. మనం ఎంత దాచిపెట్టుకున్నా దేవునికి ప్రతిదీ తెలుసు. అందుకే ఏంటంటే సజీవ యాగముగా దేవునికి అర్పించుకునేటప్పుడు, అయ్యా ఇంకా నేను ఏ విషయంలో సరి చేసుకోవాలి, ఇంకా ఏ విషయంలో నేను ఇంకా దేవునికి లోబడాలి, ఏ స్వభావం నన్ను కంట్రోల్ చేస్తుంది, ఏ శరీర క్రియ నన్ను దేవునికి విరోధముగా జీవింపచేస్తుంది అంటూ దావీదు భక్తుడు ప్రార్థించినట్లు మనము దేవునికి ఆయాసకరమైనటువంటి క్రియలన్నీ కూడా నాయన నలగొట్టు నాయన ప్రభువా, వాటిని నాలోంచి తొలగించు తండ్రి. నాలో నేను నివసించకూడదు, నాలో యేసు నివసించాలి. నీలో నీవు నివసిస్తున్నంత కాలం నువ్వు క్రైస్తవుడి కాదు, నువ్వు నువ్వే. నీలో యేసు నివసించినప్పుడే నువ్వు క్రైస్తవుడు.
నీలో యేసున్నాడా? నువ్వున్నావా? నీలో నువ్వున్నావంటే నువ్వు క్రైస్తవుడు కాదు. ఇంకా క్రీస్తుని ధరించిన వాళ్ళే క్రైస్తవుడు. క్రీస్తుని ధరించాలంటే నువ్వు అనే వ్యక్తి చచ్చిపోవాలి. నీలో ఉన్న శరీరం అనేది చచ్చిపోవాలి. శరీర క్రియలు చచ్చిపోవాలి. అప్పుడే నీలో క్రీస్తు జీవించగలడు. అప్పుడే నువ్వు క్రైస్తవుడు అవుతావు. లేకపోతే మనము గవర్నమెంట్ రికార్డులో క్రిస్టియన్ ఉంటాం. చాలామంది గవర్నమెంట్ రికార్డులలో కూడా ఉండదు క్రిస్టియన్ అని చెప్పి. బయట చర్చిల దగ్గర బట్టి క్రిస్టియన్ అని చెప్పుకుంటారు. అట్లాంటి ఘోరమైనటువంటి జీవితం జీవించాల్సి వస్తుంది. నీలో ఎవరు జీవిస్తున్నారు? ఇంకా నీలో నువ్వే ఉన్నావా, లేక నీలో క్రీస్తు ఉన్నాడా? పరిశీలించుకుందాం, దేవునికి అర్పించుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. శరీర స్వభావం కలిగి జీవించడం ఎప్పుడు కూడా దేవునికి సంతోషాన్ని కలిగించదు అని నాయన నీ వాక్యం సెలవిస్తుంది. నాయనా, మేము పేరుకి క్రైస్తవులుగా జీవిస్తూ అయ్యా క్రీస్తుని మాలో ఉంచుకోకుండా మా జీవితాన్ని మేమే జీవిస్తున్నాం. అందువల్లే తండ్రి శరీర సంబంధమైన అనేక శ్రమలు ఎదుర్కొంటున్నాం, శోధనలు ఎదుర్కొంటున్నాం తండ్రి. అనేక సార్లు మేము ఆ శోధనలో పడిపోతున్నాం, తిరిగి లేయలేకపోతున్నాం, బయటికి చెప్పలేనటువంటి అనేక భయంకరమైనటువంటి పాప బంధకాల్లో బంధించబడ్డాం. తండ్రి, నీ కృప దయచేయండి. మా శరీరాన్ని సజీవ యాగముగా నీకు అర్పించుకునే విధంగా తండ్రి మా కృప చూపించు. ఉపవాసం ద్వారా, ప్రార్థనల ద్వారా, కన్నీటి ద్వారా, యాచనలతో ప్రభువా ఇదిగోనైనా నాలో మీరు నివసించాలంటూ ఈ శరీరాన్ని సజీవంగా ప్రభువుకు అర్పించుకుంటూ పరిశుద్ధంగా జీవించేందుకు మా కృప దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.